Hello crazy family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు పంతం పట్టి ఫుల్ డే వ్లాగ్ అయితే తీద్దామని ఫిక్స్ అయ్యాను. ఎప్పటి వరకు తీస్తానో చూడండి. ఫస్ట్ అయితే చూపిస్తాను, ఒక్క నిమిషం. పాలు చూడండి ఎలాగా ఇరిగిపోయాయో. జున్నుబాబు లెగుస్తాడు కదా, ఇలా పాలు కాసి ఉంచుకుందామని చెప్పి ఫస్ట్ అత్తమ్మ లెగిసారు. ఇంకా అత్తమ్మ పాలు కాసారనమాట, పొయ్యి మీద పెట్టారు. నేను లెగిసి వచ్చి చూసేపాటికి ఇలాగ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ ఇంకా అలా అయిపోయాయని ఇంకో పాల ప్యాకెట్ అయితే కాసాను. అసలు ఈ ఎండలకి పాల ప్యాకెట్లు కూడా ఉండట్లేదు అనమాట. పాలు చూడండి ఎలా ఇరిగిపోయాయో. కొంచెం మీరు కూడా జాగ్రత్తగా చూసుకొని కాసుకోండి. జున్ను బాబు ఏమో బజ్జున్నాడు, మహిబాబు ఏమో పాలు తాగుతున్నాడు. ఇంకా ఆయన కూడా లెగలేదనమాట. జున్ను బాబు ఇప్పుడే లేచాడు చూడండి. జున్ను ఏం కావాలి? లేచిన వెంటనే పాలు కావాలని అడుగుతాడు. అదిగోండి పాప అని అంటున్నాడు. అసలైతే మేము యాక్చువల్గా 8:30 9 దాటితే కానీ లేగమనమాట. ఈరోజు కొంచెం కొంచెం ఎర్లీ అంతే, ఒక 7:45 8 లోపు లేచాము. ఇంక మేము లేచిన వెంటనే ఇటు లేచాడు. ఒక్కరోజు ఒక్కొక్కలం త్వరగా లెగుస్తాము. ఇంకా ఫస్ట్ అయితే అత్తమ్మ నేను కాఫీతో డే స్టార్ట్ చేస్తామన్నమాట. కాఫీ తాగందే అసలు మైండ్ అంతా ఏదోలా ఉంటుంది. నాకు అంతకుముందు అలవాటు లేదనమాట. జున్ను బాబు అప్పుడు డెలివరీ అయిన తర్వాత స్టార్టింగ్లో ఇచ్చారు, కాఫీ ఇస్తారు కదా. కొన్నాళ్ళ తర్వాత తాగాను, ఇంకా మానేసాను. అంత ఇంట్రెస్ట్ చూపించేదాన్ని కాదు. ఇంకా మహిబాబు డెలివరీ అయిన తర్వాత కాఫీ బ్రెడ్ అలా ఇచ్చేవాళ్ళు కదా, ఇంకా అలా కాఫీ డైలీ అలవాటు అయిపోయింది. ఇంకా అలవాటైతే ఇంకా అస్సలు తాగకపోతే ఏదోలా ఉంటుంది కదా రోజంతా. ఇంకా అలా మార్నింగ్ టైమ్సే తాగుతాం మ్యాక్సిమం. ఇంకా ఈవినింగ్ ఎప్పుడన్నా అసలు ఈ ఎండలకి తాగబుద్దే కావట్లేదు అనుకోండి, ఎప్పుడన్నా పడుకుని లేచినప్పుడు తల పట్టేసినట్టున్నా ఇంకా అలా అప్పుడు కొంచెం ఏదో లైట్గా తాగుతాను. ఏంటి జున్ను అలా చూస్తున్నా? ఏం కావాలి? వాటర్ కావాలంట. ఓకే ఓకే, మళ్ళీ కలుస్తాను, బాయ్ బాయ్. పాల కోసం చూడండి ఎలా నుంచున్నాడు. ఇస్తానా? జున్ను బాబుకి జూనియర్ హార్లిక్స్ ఇస్తున్నాం అనమాట. ఇది వరకు హార్లిక్స్ ఇచ్చేవాళ్ళము, కాకపోతే మొన్న బాగోలేనప్పటి నుంచి ఒకసారి డాక్టర్ని అడిగాము, హార్లిక్స్ మంచిదని అంటే మంచిదే అమ్మ, కాకపోతే ఒక 6 ఇయర్స్ వరకు జూనియర్ హార్లిక్స్ పట్టండి, తర్వాత మీ ఇష్టం అన్నారు. ఇంక ఇదైతే ఇస్తున్నాం, బాగానే తాగుతున్నాడు. తీసుకో, కార్ తీసుకో జున్ను, చూపించు. వాటర్ ఉన్నాయా అమ్మా? వాటర్ ఉన్నాయా? తుడుచుకుంటే పోయిద్దిలే, ఆడుకో. ఇంకో ట్రక్ ఏది నీది? ఎత్తుకో, ఎక్కడుందో మంచం కింద ఉంది. చూడు.
ఇదివరకు వెళ్ళడానికి భయపడేవాడు, ఇప్పుడైతే లోపల దాకా వెళ్ళి అన్ని తెచ్చుకుని వచ్చేస్తున్నాడు బొమ్మలు. అమ్మా కార్ కార్ లోపల ఉందా? తెచ్చుకోపోయిల్లు జున్ను, తెచ్చుకోవాలి. అమ్మో దీది ఉందా, చీకటిగా ఉందంట, వెళ్ళడంటున్నాడు. అమ్మో వెళ్తావు కదరా రోజు వేషాలు. ఎక్కడికి వెళ్ళాడు? లాల్ చేయించకుండా వెళ్ళిపోయాడు నీకు డాడీ. వచ్చాక అడుగుదాంలే డాడీని, ఓకేనా? ఓకే డన్, పద. నేను వస్తాను లేదని చూడండి. తాతి కావాలా జున్ను?
తాత కావాలా? ఆ? తాతయ్య కావాలా?
తాతి అమ్మో గుర్తొచ్చారా తాతి ఈరోజు?
ఉమ్.
మామయ్య ఊరెళ్ళి 15 రోజులు అవుతుంది, ఎందుకో ఈరోజు బాగా గుర్తొచ్చారనమాట.
తాత
ఓ తాతి తాతి అని ఏడుస్తున్నాడు.
ఏం చెప్పు.
చెప్పు తాతి వస్తారు, ఓటేసేసి వచ్చేస్తారు, ఓకేనా?
తాతయ్య వచ్చారు, నేను వస్తాడులే. ఉమ్.
వీడియో కాల్ చేశాను, ఇంకా వీడియో కాల్ చేసి మాట్లాడాడు. ఇంకంతే, పాలు తాగాడు అప్పుడే, పాలు మొత్తం కక్కేశాడు ఏడ్చి ఏడ్చి దగ్గి దగ్గి. జున్ను
ఉమ్.
ఏంటమ్మా బుంగమూతి పెట్టావా?
ఉమ్.
చీరల పంపకం జరుగుతుంది.
పంపకు.
పంపకం కాదులే, అదే వీటికి ఫాల్స్ కుట్టిద్దామని చెప్పి ఇంకా అన్ని బయటికి తీసాము, ఒకేసారి ఇవ్వచ్చులే అని.
ఈ అమ్మ, ఈ అమ్మ బంగారం.
ఇది శారీ కట్టుకున్నాను కదా, ఇది కొంచెం చిన్నగా వచ్చిందనమాట. దీనికి ఎక్స్ట్రా క్లాత్ వేయించి కుట్టిస్తా అన్నారు అత్తమ్మ. ఇది కూడా బాగుంది, నేను రివ్యూ ఇస్తాను ఎలా ఉందో. వాటి ఎన్నిసార్లు తాగుతావు వాటి నువ్వు చెప్పు జున్ను.
వాటి మామ ఇటు పెగ్గులా
ఇందాకలో ఏమైంది? వాంతి చేసుకున్నావా? అయిపోయిందా?
అయిపోయినాయి అంట.
అయిపోయినాయి, తాగేసాడు.
అవును.
అయిపోయినాయి.
ఈ వేడికి మా ఫేస్ అవాయిడ్ చేయండి, సమ్మర్లో ఇంతే మేము.
అందంగా ఉంటాము. నేనైతే మరి.
ఇంకా ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి బయటికి తీయాల్సినవి.
ప్రస్తుతం అంటే అన్నీ ఒకేసారి వెళ్ళి చూపించామనుకోండి భయపడతారనమాట, అమ్మో ఇన్ని కుట్టాలా అని. సో అందుకే కొన్ని ఇచ్చాము, మెల్లగా కుడతారని.
ఇంకా కొట్టడం మానేస్తారు.
ఓకే జున్ను,
డన్ డన్.
ఏం నాన్నా ఏమైందమ్మా? అవును హలో, ఇందాకే పాలైతే పట్టాము, కాకపోతే వాడు ఏడ్చాడు కదా, తాత గుర్తొచ్చారని చెప్పి ఓ దగ్గి దగ్గి ఏడ్చి ఇంకా కక్కేసుకున్నాడు, మొత్తం కఫం అంతా బయటకు వచ్చేసింది. ఇలాంటి టైంలోనే కొంచెం వామన్నం అలాంటివి పెడితే కొంచెం అరుగుదల బాగుంటుంది కదా. వామన్నంలో అయితే కొంచెం నేను వెల్లుల్లిపాయ వేస్తాను.
ఉట్టి వాము వేస్తే కొంచెం టేస్ట్ వేరేలా ఉంటుంది కదా, ఇంక వెల్లుల్లిపాయలు వేస్తే బాగుంటుంది అనమాట. కొంచెం లైట్గా ఫ్రై చేసి వేస్తే బాగుంటుంది. ఎలాగ చేస్తాను కూడా చూపిస్తాను మీకు. సింపుల్, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకి రుచి కూడా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. మీరు కూడా మీ పిల్లలకి ఒకసారి ట్రై చేయండి. వెల్లుల్లిపాయలు ఏంటంటే ఇవి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, ఇలా కాకుండా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మనకు కానీ పిల్లలకు కానీ నవిలితే బాగుంటుంది టేస్ట్. అది పెద్దగా తింటే బాగోదు కదా, సో అందుకే చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను. ఏంటి చెప్పు, తిను తినమ్మా, వస్తాను. అగో వీడియో చూడు, వీడియో చేస్తున్నా చూడు. ఓ ఈరోజు చల్లగా ఉంది కొంచెం, అంటే వెదరు ఎక్కడో వర్షాలు పడుతున్నట్టున్నాయి. ఇంకా మా మహిబాబుకు చల్లగా ఉంది కదా, అసలు లెగలేదు ఈరోజు. నైట్ కూడా తెల్లారి లెగిసి చాలాసేపు ఆడుకున్నాడు, ఇంకా అందుకే లెగలేదు. టానిక్స్ కూడా వేయలేదు, వెయ్యాలి. ఆయిల్ వేసుకోవాలి. సారీ, ఇది దోశల్లోకి వాడేది, ఎక్కువ రావట్లేదు. ఎక్కువ ఆయిల్ వేయద్దు, కొంచెం లైట్గా వేసుకోండి, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు.
హ్మ్.
ఓకే, ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలు వేయాలి, కొంచెం టేస్ట్ బాగుంటుంది.
ఓకే.
ఇలా అంటే సారీ, ఇంకా ఆయిల్ కాగలేదన్నమాట.
కంగారెక్కువ.
సింపుల్, చాలా సింపుల్. మనకి ఇంట్లో ఇలా దినుసులు అన్నీ ఉంటే కనుక చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు ఇష్టంగా తినడానికి కొంచెం పప్పులు ఎక్కువ వేస్తే ఇష్టంగా తింటారు. ఇంకేంటి చెప్పు.
నెక్స్ట్ ఆయిల్ కాగిన తర్వాత పలానా ఎయ్యాలి, పలానా ముందే చెప్పుకో, తర్వాత చేసేది చూపియొచ్చు.
ఓకే, ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలు వేసుకుని <laughs> యాషలు ఎక్కువ నేను అన్నీ చేస్తాను, కాకపోతే నన్ను చేయనివ్వరు అనమాట, తినలేరని చెప్పి.
ఆ! నేర్చుకున్నది ఇదొకటి. ఆ! ఓకే. తర్వాత తినడానికి కష్టం.
అందుకని వాళ్ళకి ఎక్కువ నేను చేసినా కానీ కారాలు అలా మసాలాలు కావాలన్నమాట.
<laughs> ఓహ్!
అందుకే
ఇవేదో అదేంటి కారాలు, మసాలాలు తిన్న మరి.
నేను చేయడం అలా చెయ్యను, తింటాను కానీ, సో అందుకే.
అమ్మో! ఏదో సంవత్సరం మొత్తం వండి పెట్టి చెప్పింది.
ఓకే, ఇప్పుడు నూనె కాగింది కొంచెం, ఇదిగోండి
హ్మ్.
ఇలా తుంపి వేసుకోండి.
హ్మ్. తుంపడం గూడా రాదు. కూరలొండేసిద్ది.
<laughs> ఏదోనయ్యా నేర్చుకున్నానులే.
<chuckles>
నెక్స్ట్ ఆవాలు కొంచెం. నేనైతే మా జున్ను బాబుకి నాకు మా ఇద్దరికి చేసుకుంటున్నాను, ఎందుకంటే అత్తమ్మ వాళ్ళు తినరు ఇవి.
పాపం జున్ను బాధపడతాడు ఎప్పుడు ఎందుకు నాకొచ్చింది అని జెప్పి.
ఈ సాయి పప్పు కొంచెం వేసుకోవాలి. వాడు పప్పులు ఇష్టంగా తింటాడు, అందుకే పప్పులు వేస్తాను ఎక్కువ. అలానే మరీ ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం సరిపడా వేసుకోవాలి.
ఓహో!
మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వాము, జీలకర్ర, ఈ రెండు.
హ్మ్.
వాము కొంచెం, అంటే మరీ ఎక్కువ వాము వేసినా రుచి బాగోదు, చేదు టేస్ట్ వచ్చేసిద్ది. అందుకే లైట్గా కొంచెం వామును కొంచెం జీలకర్ర వేసుకుంది చాలు, ఇంత జీలకర్ర సరిపోతుంది.
హ్మ్.
ఇంకా నెక్స్ట్ ఇది కూడా వేసుకుంటే వెల్లుల్లిపాయలు రుచి సూపర్ ఉంటుందన్నమాట. ఇంకా వెల్లుల్లిపాయలు, కరివేపాకు. సో చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో.
చూడలే.
వీటిని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం వెల్లుల్లిపాయలు లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేసుకున్న తర్వాత కొంచెం అందులో సాల్ట్ వేసుకుని రైస్ వేసుకుని తిప్పేసుకోవడమే.
ఇంకా మొత్తం మాడిపోయిద్ది.
స్టార్టింగ్ సాల్ట్ మాత్రం కొంచెం వేసుకోండి, మళ్ళీ ఉప్పు ఎక్కువ అయిపోయింది అనుకోండి కష్టం కదా. తర్వాత మనం టేస్ట్ చేసుకుని ఉప్పు అడ్జస్ట్ చేసుకుని సరిపోయింది. అంతే, చాలా సింపుల్.
మాడిపోయింది. మాడిపోయింది. మాడిపోయింది.
మాడలేదు. ఇవి కరివేపాకు వేసాను కదా, అందుకే కొంచెం తుల్లుతుంది. నాకు చాలా భయం, అందుకే ఇంత దూరంలో ఉన్నాను చూడండి.
వంటలు
ఈజీయే కానీ నేను లేట్గా చేస్తాను. ఆ వెల్లుల్లిపాయలే ఒక అరగంట ఒలిచాను, ఒలిచి కట్ చేసుకుని అన్నీ తీసుకుని కంగారు మళ్ళీ ఎక్కడ.
వంటలు
ఒకసారి అయితే దినుసులు పెట్టి మొత్తం అంతా వంపేశాను అనమాట. అత్తమ్మ ఊరెళ్ళారు, దేనికి యాత్రకి వెళ్ళారు. యాత్రకి వెళ్ళినప్పుడు మొత్తం అంతా కింద పడిపోయింది, అన్నీ వేస్ట్ అయిపోయినాయి. అందుకే కంగారు కంగారు చేయను, లేట్ అయినా కానీ కొంచెం మెల్లగా చేస్తాను.
నాకే లాస్.
<laughs> చూడండి, కొంచెం ఆయిల్ తక్కువైనట్టు అనిపిస్తుంది నాకు, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. చాలు.
కొంచెం అంట, కొంచెం అంట చూడండి ఎంత పోసిందో.
అదేలే కొంచెం ఇవన్నీ వేగద్దా మరి పప్పులు అవి. మనం రైస్ వేసేపాటికి కరెక్ట్గా సరిపోయింది. పసుపు వేసుకున్నా వేసుకోవచ్చు, కాకపోతే పసుపు వేస్తే టేస్ట్ కొంచెం మారిపోయింది అనమాట. వాము నూనె జీలకర్ర వేసాం కదా, కొంచెం వెరైటీగా ఉండిద్ది, వేసుకుంటే వేసుకోవచ్చు.
ఆ! హ్మ్.
ఓకే, ఆఫ్ చేయవా?
ఆఫ్ చేయను.
ఏంటి కంటిన్యూ టేక్
కంటిన్యూ టేక్ అంతే. చెప్పాలి. ఏమంటే పూర్తిగా జనాలకి తెలియాలి నువ్వు ఎంత బాగా వంట చేస్తావో అదే చేస్తావో అని చెప్పి.
అబ్బా, ఓకే ఓకే.
ఇంక ఇది బాగా బ్రౌనిష్‌గా అయిన తర్వాత కొంచెం మోని భాషలో చెప్పాలంటే మొత్తం మాడిపోయిన తర్వాత ఇంక రైస్ ఎయ్యాలి.
ఇదిగోండి చూడండి, ఏ పప్పులు కొంచెం ఇంకా వేగాలన్నట్టు అనిపిస్తుంది నాకు. చూడు, ఇవి కొంచెం బ్రౌన్ అయినాయిలే
ఆ!
కొంచెం అన్నారు. మీరు ఎప్పుడైనా ట్రై చేసారు చెప్పండి. ఇదైతే మాకెవరు నేర్పించారంటే చిన్నత్తమ్మ నేర్పించారు. చిన్నత్తమ్మ చేసేవాళ్ళు ఎక్కువ, ఇంకా అలా నేర్చుకున్నాం అనమాట. ఈజీగానే ఉంటుంది. తాలింపు అన్నం కూడా బాగుంటుంది, ఉల్లిపాయలు వేసి చేసుకుంటారు, అది కూడా నేర్పిస్తే, ఎందుకంటే నాకు ఈ రెండే వచ్చు అందుకే.
ఉప్మా?
ఉప్మా కూడా, ఉప్మా అందరికీ తెలుసు కదా.
ఆ! దోసలేయడం. ఈ మధ్య అదేంటి ఆమ్లెట్ ఎయడం కూడా నేర్చుకుంది.
అబ్బాయి ఆమ్లెట్ ఎప్పుడో వచ్చు, కాకపోతే ఇవే ఎక్కువ చేస్తాను.
అన్నం వండడం వచ్చు.
ఈరోజు అత్తమ్మ ఏం స్పెషల్ చేస్తారో అది కూడా చూపిస్తాను.
ఆ! ఇంక నుంచి వ్లాగ్స్ అనేటివి బాగా ఎక్కువొచ్చిద్ది. చూడండి. ఎంటర్‌టైన్‌మెంట్ కూడా ఉండిద్ది.
రాగా పెట్టేస్తాం అనమాట, ఏమి కట్ చేయకుండా. అంటే కొన్ని తీసేస్తాం అనుకోండి, అంటే మ్యాక్సిమం ఎక్కువ మేము ఎలా ఉంటాం ఇంట్లో అలాగే చేస్తాము, అలాగే మీకు చూపిస్తాము.
ఈ రేకుల షెడ్‌లో బయట ఎండలో ఎలా ఉంటామో అదేంటి మీకు క్లియర్ కట్‌గా చూపిస్తాం.
కొంచెం ఫోన్ క్లారిటీ కూడా కొంచెం తగ్గుతుంది.
ఎందుకంటే
నా ఫేస్ చూసి దడుచుకోమాకండి, సమ్మర్కి ఇంత ఇలాగే ఉంటుంది. రెడీ అయితే కొంచెం చూడగలం. ఉప్పు కొంచెమే వేసుకుంటున్నా నేను, రైస్లో వేసుకోవచ్చు, ఇందులో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్లో వేసేస్తున్నా, కొంచెం టేస్ట్ బాగుంటుందని.
ఆయిలా? ఆయిల్ తాగిద్దనుకుంట అయితే.
అదేలే ఆయిల్తో పాటు ఉన్నప్పుడు వేసుకుంటే బాగుంటుంది. లైట్గా వేసా. ఇది బాగా ఇలా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత ఇంకా రైస్ వేసుకోవాలి.
కలుపుతూనే ఉండు, కలుపు.
రైస్ ఏమో మనకి అంటే మరీ ఎప్పుడుదో కాకుండా నైట్ వండుకుంది కొంచెం మిగిలిన అన్నం కూడా మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. నైట్ వండారు, ఎక్కువ అయిపోయింది చూడండి. ఇంక నైట్ వండిన అన్నము ఇంక ఇలా చేస్తాను, బాగుంటుంది.
ఈ సైడ్ ఉన్నదేమో ఇప్పుడు జున్నుకి మోనికి సరిపోయిద్ది. ఇటువైపు ఉన్నదేమో అయితే అమ్మ తింటది, లేకపోతే నేను తింటాను.
అవును, మళ్ళీ ఎక్కువగా కూడా రాదు నాకు చేయడం, కొంచెం ఇలా ఇద్దరికంటే వచ్చనమాట, అందుకే ఇంక కొంచెం చేస్తాను.
ఏమంటారు సామెత, ముక్కులో పెట్టుకునేంత.
అంటే చేస్తూ ఉంటే తెలుస్తుందిలే ఎంత క్వాంటిటీలు వేయాలి ఏంటి అని.
కుక్కర్ కూడా మోయలేకపోతుంది.
ఇది ఇద్దరికి అంటాను కానీ ఇంకా మిగులుస్తాను చూడండి, ఆయన తింటారు కొంచెం. ఓకే, ఇవి అయిపోయింది కదా,
తప్పదుగా, ఇంకేం చేయాలి.
బాగా ఇలా కలుపుకోవడమే. ఇంకా వాసన మీకు తెలియదు కాబట్టి చెప్పలేము, కానీ స్మెల్ అయితే బాగుంది. ఏంటే
పర్లేదు పర్లేదు, డప్పు బాగా కొడుతున్నాం.
అలాగే అంటాడు కానీ తింటాడు. చూడండి, ఆయిల్ ఇందాక ఎక్కువైంది అన్నాడు,
తప్పదు కదా, కాదు తప్పదు కదా ఫ్రెండ్స్.
ఆయిల్ ఎక్కువైంది అన్నాడు కానీ బాగానే ఉంది చూడండి, సరిపోయింది కలిపితే.
కెమెరాలో కనిపించట్లేదు.
ఆహా అబ్బా,
ఏమంటారు, నూనెలో తింటే అన్నం స్విమ్మింగ్ చేస్తున్నాయి.
మీకు పప్పులు ఎక్కువ, మేము అసలు పప్పులు తినమనుకుంటే పప్పులు స్కిప్ చేసేయండి. నార్మల్గా ఇంకా వాము అవి వేసుకుంటే బాగా.
మేము కాదు, మీరు పప్పు తినకూడదు అనుకుంటే స్కిప్ చేయండి.
మీకు అన్నే అన్నాను, మేము అనలా నేను.
మేము అన్నాం.
కావాలంటే మీరు బ్యాక్ చేసి చూడండి, నేనైతే చెప్తాను గ్యారంటీగా మీకు అనే అన్నా. ఆయనకి కొంచెం ఇయర్ ప్రాబ్లం ఉంది, 2-3 సార్లు పిలిస్తే కానీ పలకరు అనమాట. ఇది కూడా ఇంతే పడిపోయింది.
సో బిజీ బిజీగా ఏంటది జున్ను?
కొంచెము ఇలా తీసుకుని టేస్ట్ చేసుకోండి,
ఉప్పు ఎక్కువైపోయింది.
సరిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్క చోట కలుస్తుంది, ఒకసారి కలవదు కదా, బాగా కలుపుకోవాలి.
కలప.
లైట్గా ఉంటేనే బాగుంటుంది.
దీన్ని బట్టి ఏమర్థమైంది, ఇప్పుడు దాకా కలిపిందంతా వేస్ట్, దీన్ని మళ్ళీ కలపాలి.
ఇంకంతే అయిపోయింది. కొంచెం ఇలా ఉప్పు కలిస్తే సరిపోతుంది. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారాక ఇంక తినడమే.
తినేసి అయితే బాయ్.
ఓకే, నేను జున్నుబాబు తింటాము.